అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఇదివరకే తొమ్మిది టాపిక్ల్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పదవ టాపిక్ నిజమైన సుఖం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. నిజమైన సుఖం. సుఖము దుఃఖము అనేవి ఒకే నాణెపు రెండు ప్రక్కలా ఉన్నటువంటివి. సుఖాన్ని స్వీకరించేవాడు దుఃఖాన్ని కూడా స్వీకరించాలి. దుఃఖం లేని సుఖాన్ని పొందగలమని మనందరి వెర్రి ఆలోచన. ఆ ఆలోచనకు మనం ఎంత లొంగి ఉన్నామంటే ఇంద్రియాలపై మనకు అదుపే లేదు. సుఖము దుఃఖమనే కిరీటాన్ని ధరించి మానవుని వద్దకు వస్తుంది. సుఖానికి స్వాగతం చెప్పేవాడు దుఃఖానికి కూడా స్వాగతం చెప్పి తీరవలసిందే. కోరికలు ఎంతకాలం ఉంటాయో అంతవరకు నిజమైన సుఖం కలగదు. మనం ఓర్పును, సహనాన్ని, క్షమావృత్తిని అలవర్చుకునే తీరాలి. ఈ శాశ్వతమైన నీతి పాఠాన్ని నేర్చుకొని దానికి కట్టుబడి ఉండడానికి సిద్ధమైన వారు ఆనందమయమైన జీవితాన్ని గడుపుతారు. ఏకాకిగా ఉన్నవారే సుఖవంతులు. అందరికీ ఉపకారం చేయి, అందరినీ ఇష్టపడు, కానీ ఎవరిని అది ఎవరికి మనం కీడు చేయవద్దు. అది ఒక బన్ ఎవరికి కీడు చేయవద్దు సారీ. నీ మనసులో ఏకాకివై జీవించు, అదే ఆనందం. నిజమైన విజయానికి, నిజమైన సుఖానికి గొప్ప రహస్యం ఇది. ఎవరు ప్రతిఫలాన్ని ఆశించరో, ఎవరు పూర్తిగా నిస్వార్థపరులో వారే అందరికంటే ఎక్కువ విజయవంతులు కాగలరు. మనం సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులు సుఖంగా జీవి సారీ మనం సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులు సుఖంగా జీవించేలా చేయడమే. యంత్రాలు ఎప్పుడు మనిషికి సుఖాన్ని ఇవ్వలేవు, ఎప్పటికీ ఇవ్వలేవు కూడా. తన మనస్సును జయించిన వ్యక్తి మాత్రమే సుఖాన్ని పొందగలడు, మిగిలిన వారెవరూ పొందలేరు. నీవు విశ్వాన్నంతా లోబరుచుకున్నా, విశ్వంలోని ప్రతి అణువును వశపరుచుకున్నా నీకు కలిగే ప్రయోజనం ఏముంది? ఆనందం అనే శక్తిని హృదయంలో లేనంత వరకు, ఆత్మ విజయాన్ని నీవు పొందనంత వరకు అది నీకు సుఖాన్ని ఇవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నిజమైన సుఖం ఏమో తెలుసుకున్నాం. ఆ యొక్క నిజమైన సుఖాన్ని మనందరం కూడా అనుభవిద్దాం. ఆ విధంగా ఆ స్వామి వివేకానంద చూపిన బాటలో ముందుకు వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక క్లాస్లో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.